హలో ఎవ్రీవన్ నా పేరు డాక్టర్ తేజస్వి బొడచర్ల కన్సల్టెంట్ డాక్టర్ ఇన్ ఫిడికల్స్ హోమిపతి ఈ రోజు మనకి ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం అదేంటంటే యురథ్రాల్ కరంకిల్ దీనిని నార్మల్ గా మూత్ర ద్వారం బయట ఉన్న గడ్డ అని అంటూ ఉంటారు ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ యురథ్రల్ కరంకిల్ అంటే ఏంటి వీటికి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అదే విధంగా ఎలాంటి కారణాల వల్ల ఈ సమస్య వస్తుందో తెలుసుకుందాం ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లెట్స్ ద బోర్డ్ ఇప్పుడు మనం ఈ యురథ్రల్ కరంకిల్ అంటే ఏంటో తెలుసుకుందాం యురతల్ కరంకిల్ అంటే నార్మల్ గా ద్వారం బయట ఉన్న ఒక గడ్డ యురత్ర అంటే యురత్ర నుంచి యూరిన్ పాస్ అవడం జరుగుతుంది దాని బయట ఉన్న గడ్డనే మనం యురతల్ కరంకిల్ అంటాం అసలు యురోతల్ కరంకిల్ అంటే ఏంటంటే మూత్ర ద్వారం ఉంటుంది కదా ఆ మూత్ర ద్వారం వెనక సైడ్ ఒక చిన్న గడ్డ లాగా అవుతుంది ఇది సాఫ్ట్ గా ఉంటుంది అదే విధంగా నాన్ క్యాన్సరస్ గ్రోత్ ఎలాంటి క్యాన్సర్ గ్రోత్ కాదు కొంతమందిలో ఈ గడ్డ అనేది పింక్ కలర్ లో ఉంటుంది అదే విధంగా కొంతమందిలో ఈ గడ్డ అనేది కొంచెం సైజ్ పెద్దగా అనిపిస్తూ ఉంటుంది అసలు ఈ గడ్డ ఎందుకు ఫామ్ అవుతుంది ఎలా ఫామ్ అవుతుందంటే నార్మల్ గా ఆడవారిలో ఏమంటుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది ఈస్ట్రోజన్ హార్మోన్స్ అనేటివి బ్యాలెన్స్డ్ గా ఉన్నప్పుడు ఈ మూత్ర ద్వారం బయట సాఫ్ట్ గా థిక్ గా ఉంటుంది వాటరీ గా ఉంటుంది ఎప్పుడైతే ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోతూ ఉంటుందో అలాంటి కండిషన్స్ లో బయట ఉన్న ద్వారం మొత్తం ఎండిపోతూ ఉంటుంది అంటే డ్రై గా అయిపోతూ ఉంటుంది ఇలాంటి డ్రై కండిషన్స్ లో ఆ బయట పొర అనేది పల్చగా ఉంటుంది ఇలాంటి కండిషన్స్ లో లోపల టిష్యూస్ మొత్తం మజిల్స్ మొత్తం బయటికి పుష్ అవ్వడం జరుగుతుంది అంటే ఇలా లోపల టిష్యూస్ మొత్తం బయటికి పుష్ అయ్యి ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది దీన్ని మనం ఇరుతల కరంకిల్ అంటాం ఇది చాలా మంది ఆడవాళ్ళు పాసిబిలిటీ ఉంటుంది మెయిన్ గా మెనోపాస్ తర్వాత అంటూ ఉంటాం అంటే ఎవరిలో అయితే పీరియడ్స్ ఆగిపోతాయి అలాంటి వాళ్ళు ఈ కండిషన్ ఎక్కువగా ఉంటుంది అదే విధంగా ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళ రాదా అంటే అందరిలో వస్తుంది ఎవరిలో అయితే ఈస్ట్రోలిన్ డెఫిషియన్సీ ఉంటుందో అలాంటి వాళ్ళందరిలో ఈ ఇరుతులు కరెంట్ అనేది పాసిబిలిటీ ఉంటుంది ఇది నాన్ క్యాన్సర్ పోతే ఎలాంటి క్యాన్సర్ ని కాజ్ చేయదు అదే విధంగా ఇది క్యాన్సర్ ని కాజ్ చేయకపోయినప్పటికీ కూడా ఇది సాఫ్ట్ గా ఉండడం వల్ల టచ్ చేస్తే బ్లీడింగ్ రావడం అదే విధంగా ఇది కొంచెం పెయిన్ ని కాస్ట్ చేస్తూ ఉంటుంది యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ కండిషన్ కి మనం ప్రాపర్ గా ఐడెంటిఫికేషన్ చేసి అదే విధంగా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు మనం ఈ మూత ద్వారా బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం ఇది ఎలాంటి లక్షణాలు కాస్ట్ చేస్తుందో పూర్తిగా తెలుసుకుందాం అందరిలో ఇదే లక్షణాలు కాస్ట్ చేస్తుందో అంటే చేయదు కొంతమందిలో సిమ్టమ్స్ అనేటివి మైల్డ్ గా ఉంటాయి అంటే తీవ్రత తక్కువగా ఉంటుంది కొంతమందిలో డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతూ ఉంటాయి అవి అంటే మొత్తం క్లియర్ గా మనం తెలుసుకుంటాం మెయిన్ గా బర్నింగ్ పెయిన్ ఇది మూత ద్వారం బయట ఉంటుంది కాబట్టి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపిస్తుంటుంది అంటే యూరిన్ లో ప్రాబ్లం ఏం లేకపోయినప్పటికీ కూడా ఇలా గడ్డ ఫామ్ అవడం వల్ల ఆ యూరిన్ గడ్డ టచ్ అయినప్పుడు పెయిన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది ఇది ఫస్ట్ మోస్ట్ సైన్ అదే విధంగా నెక్స్ట్ ఎలా ఉంటుంది అంటే యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా ఉంటుంది ఇలా యూరిన్ ద్వారం బయట గడ్డగా ఉండడం వల్ల యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా ఉంటుంది చాలా మందిలో అదే విధంగా కొంతమంది యూరిన్ అంతా పాస్ చేసిన తర్వాత కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది ఈ యురుతుల కరంకిల్ అనేది మనకు బయటికి బాగా కనిపిస్తుంది అంటే మూత ద్వారం బయట అనేది ఆ గడ్డ చిన్నదిగా కొంతమందిలో పింక్ కలర్ లో ఉంటుంది కొంతమంది స్ట్రాబెరీ కలర్ రెడ్ కలర్ లో ఉంటుంది అదే విధంగా కొందరు అనేటివి కొంచెం లంప్ టైప్ లో ఉంటుంది ఇది చాలా మంది అపోహపడుతూ ఉంటారు ఇది వాట్స్ అనుకుని అంటే పులిపిరి టైప్ లో అనుకొని భ్రమ ఉంటారు కానీ ఇది పులిపుల టైప్ లో కాదు ఇది సాఫ్ట్ గా ఉండడం వల్ల దీన్ని టచ్ చేసినప్పుడు రక్తమైన కార్తూ ఉంటుంది దాన్ని మనం స్పాటింగ్ అంటాం అదే విధంగా పెయిన్ కూడా కాస్ అవుతూ ఉంటుంది అంటే సెక్షువల్ ఇంటర్ టైమ్ టైంలో లేదంటే ఇంకా డైలీ యాక్టివిటీస్ లైక్ కూర్చోవడం గానీ నిల్చోవడం గానీ వాకింగ్ చేయడం గానీ ఇలాంటి డైలీ యాక్టివిటీస్ కూడా డిఫికల్ట్ గా మారుతూ ఉంటాయి ఎందువల్ల అంటే ఈ పెయిన్ వల్ల నెక్స్ట్ ఇరిటేషన్ వైపింగ్ అంటే మనం ఆ ప్రైవేట్ పార్ట్ ప్రెజర్ క్లీన్ చేసుకునేటప్పుడు ఏదైనా క్లాత్ అనేది తగిలినప్పుడు ఇరిటేషన్ ఫామ్ అవుతూ ఉంటుంది అని చికాక్ గా అనిపిస్తూ ఉంటుంది ఆ క్లాత్ ఈ గడ్డకి తగిలుకొని రబ్బింగ్ లాగా జరిగి పెయిన్ అనేది కాస్ అవుతుంది అదే విధంగా చాలా మంది ఆడేవారు ప్రెజర్ గా ఫీల్ అవుతూ ఉంటారు అంటే బయటకి ఏదో వస్తుంది అది కిందకి లాగినట్టు అనిపిస్తుంది అని ఫీల్ అవుతూ ఉంటారు అంటే వాళ్ళకి ప్రెజర్ సింటమ్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి ఎప్పుడు ఉంటాయంటే ఈ గడ్డ అనేది ఎక్కువ సైజ్ లో ఉన్నప్పుడు ఆ ప్రెజర్ ఫీలింగ్ కూడా ఉంటుంది వాళ్ళకి అదే విధంగా ఇలాంటి మూత ద్వారా బయట గడ్డ ఫామ్ అవడం వల్ల వాళ్ళకి కూర్చోవడం గానీ నిల్చోడం గానీ డైలీగా వర్క్ చేసుకోవడం కానీ డిఫికల్ట్ గా మారుతుంది అంటే కూర్చున్నప్పుడు ఆ ప్రజలు అనేది ఆ గడ్డ పైన పడి ఆ డిస్టెన్స్ తగ్గడం వల్ల వాళ్ళకి పెయిన్ కాజ్ అవుతుంది అదే విధంగా వాళ్ళు ఏదైనా యాక్టివిటీస్ చేయాలన్నా డిఫికల్ట్ గా మారుతూ ఉంటుంది ఈ సింటమ్స్ అనేటివి మెయిన్ గా కుక్కర్లో ఒక్కలాగా ఉంటుంది కొంతమందిలో స్పాటింగ్ ఉండొచ్చు అంటే కొంతమంది టచ్ చేసే బ్లీడింగ్ రావచ్చు కొంతమంది పెయిన్ మాత్రమే రావచ్చు కొంతమందిలో పెయిన్ అనేది తక్కువగా ఉండొచ్చు కొంతమంది సివియర్ ఫామ్ లో కూడా పెయిన్ ఉండొచ్చు ఈ లక్షణాలు అనేవి ఆ గడ్డ సైజ్ మట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా ఇలాంటి లక్షణాలు గమనించినట్టయితే వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం ఇప్పుడు మనం ఈ మూత్ర ద్వారా బయట ఉన్న గడ్డకు సంబంధించి ఎలాంటి కారణాల వల్ల ఇలాంటి గడ్డ ఫామ్ అవుతుందో తెలుసుకుందాం అందరిలోనే గడ్డ ఫామ్ అవుతుందంటే అందరిలో ఫామ్ అవ్వదు కానీ కొంతమందిలో ఎందుకు ఇలా వస్తుందో మనం తెలుసుకుందాం మెయిన్ గా ఎందుకు వస్తుంది అంటే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ అంటాం అసలు ఆడవారిలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది ఇలా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్స్ నార్మల్ గా ఉన్నప్పుడు మన బాడీలో సెల్స్ అనేవి నార్మల్ గా యాక్టివ్ ఫామ్ లో ఉంటాయి అదే విధంగా ఆ మూత్ర ద్వారం బయట కూడా ఆ లేయర్ అనేటివిక్ గా ఉండి లూప్కేటింగ్ గా వాటర్ గా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ ఉంటుందో అంటే తక్కువ ఉంటుందో అలాంటి కండిషన్స్ లో ఆ బయట పొర అనేది డ్రైగా మారుతుంది ఇలా డ్రైగా మారడం వల్ల ఫ్రీక్వెంట్ గా ఇన్ఫెక్షన్స్ రావడం అదే విధంగా ఇరిటేషన్ కాజ్ అవుతూ ఉంటుంది ఇలా ఇరిటేషన్ రావడం వల్ల ఆ లోపల టిష్యూస్ మొత్తం బయటకి రావడం జరుగుతుంది బయటకు వచ్చినవన్నీ ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది ఆ గడ్డనే మనం విర కరెంకి అంటాం ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ కాజ్ ఈ గడ్డ రావడం కారణం నెక్స్ట్ రికరెంట్ యూటిఐస్ అంటాం యూటిఐ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ మూత్ర ద్వారా కంటిన్యూ గా తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఆ బయట పొర అనేది ఇన్ఫెక్షన్స్ గురవుతూ ఉంటుంది ఇలా ఇన్ఫెక్షన్ కి ప్రతిసారి గురవడం వల్ల ఆ పొర అనేది డ్యామేజ్ అవుతుంది దీని వల్ల కూడా లోపల టిష్యూస్ బయటకు ఫామ్ అయ్యి ఆ గడ్డ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ క్రానిక్ ఇరిటేషన్ అంటాం టైట్ గా డ్రస్ చేసుకున్నప్పుడు టైట్ గా అండర్ గార్మెంట్స్ యూజ్ చేసినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో బయట పొర అనేది ఇలాంటి క్లాత్ కి టైట్ గా తగలడం వల్ల ఇరిటేషన్ కాజ్ అయ్యి అప్పుడు కూడా పొర అనేది డ్యామేజ్ అవ్వడం జరిగి ఈ టిష్యూస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ అట్రోఫిక్ ప్రెజనైటిస్ అంటాం అట్రోఫిక్ ప్రెజనైటిస్ అంటే అనేది డ్రై గా మారుతుంది డ్రై గా ఎప్పుడు మారుతుంది పోస్ట్ మెనోపాజుల మన డ్రై గా మారుతుంది పోస్ట్ మెనోపాజల్ అంటే ఫార్టీ ఫైవ్ ఉన్న అబోవాళ్ళు ఇలాంటి ఆడవాళ్ళు ఏమవుతుందంటే ఈ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఆ వెజైనా మొత్తం డ్రైగా మారుతుంది అంటే తడి లేకుండా ఉంటుంది చాలా మంది అంటూ ఉంటారు వెజనా దగ్గర తడి లేకుండా పోతుంది మంటగా అనిపిస్తుంది అలాంటి వారిలో కూడా ఈరోజు కాలకులు వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ ట్రామా జరగడం అంటే ఏదైనా గాయం జరగడం పిల్లలు పుట్టే సమయంలో ఏమైనా డామేజ్ జరగడం లేదంటే రఫ్ గా క్లీన్ చేసుకుంటుండడం లేదంటే హార్డ్ సోప్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేసి మళ్ళీ మళ్ళీ తరచుగా క్లీన్ చేసుకుంటుండడం వల్ల ఇలాంటి కండిషన్స్ వల్ల ఆ బయట ఉన్న పొర మొత్తం డిస్టర్బెన్స్ జరిగి ఇలాంటి కరెంట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటాం పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటే పొత్తిగడ ప్రిజన్ లో మదిల్స్ అనేవి ఉంటాయి ఆ మజిల్స్ బయట ఉన్న ఆర్గాన్స్ అనేవి బయాలెన్స్ గా మెయింటైన్ చేస్తూ ఉంటాయి ఎప్పుడైతే ఆ మజిల్స్ లో డామేజ్ ఉంటుందో ఆ మజిల్స్ లో ప్రాబ్లమ్ ఉంటుందో ఆ మదిల్స్ అనేవి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాయి ఇలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం వల్ల లోపల ఉన్న టిష్యూస్ మొత్తం బయటికి వచ్చేస్తూ ఉంటాయి ఇలా బయటకు వచ్చి ఇరతల కరెంకి లాగా ఫామ్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ క్రానిక్ కాన్స్టిపేషన్ స్ట్రైనింగ్ ఇలా దీర్ఘకాలంగా మోషన్ వెళ్తున్నప్పుడు పెయిన్ గా ఫీల్ అవడం ఎక్కువ స్ట్రెస్ చేస్తే గానీ మోషన్ బయటికి రాకపోవడం ఇలాంటి కండిషన్స్ లో ఒత్తిడి జరిగి ఆ బయట ఉన్న పొర అనేది డామేజ్ అవుతుంది ఇలా డ్యామేజ్ అవడం ద్వారా కూడా మూత ద్వారా దగ్గర గడ్డ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది ఇదే కాకుండా ఎలాంటి ఆడవార్లు ఎక్కువ వస్తుంది పోస్ట్ మెనోపాసల్ ఉమెన్ అంటాం అంటే పీరియడ్స్ ఆగిపోయిన వారిలో అదే విధంగా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ పక్కు ఉంటుంది దీని వల్ల కూడా ఈ ఇరవ తేడు కాలం వచ్చే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది అదేవిధంగా కొన్ని సర్జరీస్ జరుగుతూ ఉంటాయి అని గర్భాషయం తీసేస్తూ ఉంటారు అదే విధంగా కొంతమందిలో ఓవరసిన్ తీసేస్తూ ఉంటారు ఇలాంటి కండిషన్స్ లో కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతూ ఉంటుంది దాని వల్ల కూడా ఈ మూత ద్వారం దగ్గర గడ్డ ఫామ్ అవుతూ ఉంటుంది మెయిన్ గా పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ లో ప్రెగ్నెన్సీ ఉమెన్స్ లో సర్జరీ ఎఫెక్ట్ అయిన ఆడవారిలో కూడా ఈ కండిషన్ పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ కండిషన్ చాలా మంది నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది మీరు కనుక ఈ మూత్రద్వారం దగ్గర గడ్డతో బాధపడుతున్నట్లయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్ వాట్ డూ యూ గెట్ ఫ్రమ్ ఫిడికస్ హోమియోపతి అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్ సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ అలాగే థర్డ్ వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిడికల్స్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ కంప్యూటెన్స్ అండ్ కంపాషన్ ఉంటారు అదే విధంగా డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూజ్ చేయడం జరుగుతుంది అంటే బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదే విధంగా ఫిడికల్స్ హోమియోపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫిడికల్స్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది ఇలా ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికల్ హోమియోపతి ద బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు ఫిడికల్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఫిడికల్స్ హోమియోపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో అండ్ వీడియో కాల్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ షేర్ చేయగలరు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీరు లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది అదే మీరు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు ఫిడికల్స్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఫిడికల్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం ఇది మా వాట్సాప్ నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నంబర్ ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అదే విధంగా మీకు ఫిడికల్స్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూ డాట్ డాట్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేయగలరు అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఫిడికల్స్ హోమియోపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్సెస్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఏ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ రెండు ట్రాన్స్ప్లెంట్ ట్రీట్మెంట్ థర్డ్ పర్సనల్ కేర్ ఈ మూత్ర ద్వారం దగ్గర గడ్డలకు సంబంధించి అదే విధంగా యూరినరీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికల్స్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది అదే విధంగా ఫిడికల్స్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అదే విధంగా పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి ద బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మనం ఈ మూత్ర ద్వారం బయట ఉన్న గడ్డ అంటే ఏమిటి ఇది ఎలాంటి లక్షణాలను కాజ్ చేస్తుంది ఎలాంటి కారణాల వల్ల ఈ సమస్య వస్తుందో మనం క్లియర్ గా తెలుసుకున్నాం నార్మల్ గా చాలా మంది ఆడవాళ్ళు ఈ సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు బయటికి చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ సమస్యను మనం నెగ్లెక్ట్ చేస్తే ఈ సమస్యను మనం నెగ్లెక్ట్ చేస్తే కాంప్లికేషన్స్ అనేవి తీవ్రంగా ఉంటాయి మీరు కనుక ఈ మూత్ర ద్వారం బయట ఉన్న గడ్డతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ ఫిడికస్ హోమియోపతి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ fitticus homeopathy